హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. వినాయకుడికి ఎంతోఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని చక్కగా తేలికగా బెల్లం వేసి పాలు విరిగిపోకుండా సింపుల్గా ఎలా చేసేయచ్చు ఈ వీడియోలో చూసేద్దాము. చక్కగా ట్రెడిషనల్గా ఇలా చేశారంటే పాలు అనేవి విరిగిపోకుండా ఈజీగా చేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడు చేసేసి చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యిలో ఒక పావు కప్పు వరకు అంటే రెండు టీ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమునైనా లేదా ఎండు కొబ్బరి తురుమునైనా వేసేసి ఒక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ పోసేసుకోవాలి. దీంట్లో వీలైతే ఒక టీ స్పూన్ వరకు బెల్లం వేసి కరిగించేసేసుకోవచ్చు. అలా అయితే ఉండ్రాల్లో కాస్త తీపి అనేది చక్కగా కుదురుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వాటర్ వేసాం కదా, ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్కి సెట్ చేసేసుకుని చక్కగా ఈ వాటర్లో పిండినంతా ఇలా కలిపేసుకుని తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఇలా మొత్తం వాటర్ అంతా ఈ పిండి అబ్జర్వ్ చేసేసాక తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన తీసేసుకుని కాస్త దీన్ని చల్లబడనివ్వాలి. అంతలోపు మరొక ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని చక్కగా రోస్ట్ చేసి తీసేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసేసి తీసేసుకుని ఇక్కడ మొత్తం మనము ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి వేసి పిండి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు కప్పుల వరకు వాటర్ని వేసేసుకుందాము. ఇలా వాటర్ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఈ వాటర్ అంతా ఒకసారి ఇలా మరిగాక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసేసుకుందాము. ఇక్కడ బెల్లం అనేది స్వీట్నెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత రెండు యాలకులను కూడా వేసేసుకుని ఈ బెల్లం అంతా కరిగే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండలేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది ఫిల్టర్ చేయకుండా అలాగే తీసుకుంటున్నాను. ఇది
నలకలు లేని క్వాలిటీ బెల్లం.
బెల్లంలో నలకలు ఉన్నట్లయితే ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. లేదా ఎండు కొబ్బరినైనా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. మరొక వైపున మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పిండిని చక్కగా చేత్తో కలిపేసుకుని ఇప్పుడు మనం దీన్ని ముద్దలా చేసేసుకుందాము. మనకిప్పుడు ఉండ్రాళ్ళు చేయడానికి పిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా మనం చక్కగా ముద్దలా చేసేసుకుని ఈ ముద్దలా చేసిన పిండి నుంచి ఇప్పుడు మనము చిన్న చిన్నగా ఉండ్రాళ్ళని చుట్టేసుకుందాము. ఇప్పుడు చేతికి కొంచెం పొడి పిండిని ఇలా అద్దేసుకుని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పొడిపిండి వేసి చక్కగా మనము చేతుల్లో ఇలా ప్రెస్ చేసి ఇలా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఉండ్రాళ్ళ ప్రిపేర్ చేసేసి తీసేసుకుందాము. పచ్చి కొబ్బరి తురుము వేసి వాటర్ని మరిగించాం కదా, అక్కడే ఒక టీ స్పూన్ వరకు బెల్లం వేసారంటే ఈ ఉండ్రాలు కూడా కాస్త తీపిని అబ్జర్వ్ చేస్తాయి. సో చూసారు కదా, ఇలా అన్ని ఉండలు కట్టేసుకుని ఇప్పుడు మనము ఈ రెడైన ఉండల్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని తీసేసుకుని దీంట్లో వాటర్ పోసేసుకుని ఉండలు లేకుండా చక్కగా మనము ఇప్పుడు ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము.
ఇక్కడ మొత్తం మనము బియ్యపిండితో మనము ఈ ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన ఉండ్రాళ్ళని ఈ బెల్లం వాటర్లోకి వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి కలిపేసుకుని ఇవి కాస్త ఉడికేంత వరకు ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత చక్కగా మనకి వాటర్లో కాస్త తేలియాడుతూ ఉంటాయి. సో చూసారు కదా, ఇలా మనము ఒక ఐదు నిమిషాల పాటు బాగా వీటిని ఉడకనివ్వాలి. ఇలా ఉడికినప్పుడు ఆ బెల్లం సిరప్ అనేది ఉండ్రాళ్ళు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే మనం వేసిన పచ్చి కొబ్బరి కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఈ ఉండ్రాళ్ళు అనేవి ఉడికించేసేసుకుని ఇలా మొత్తం ఇవి ఉడికించేసుకున్నాక ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పిండి బ్యాటర్ని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉండలేకుండా చక్కగా దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనము ఈ బెల్లం వాటర్లో ఉండ్రాళ్ళు ఎంత చక్కగా ఉడికితే మనకి లోపల కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. చక్కగా ఉడికించేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల తర్వాత మనకి ఈ సిరప్ అనేది కూడా కాస్త థిక్నెస్లోకి వస్తుంది. సో చూసారు కదా, ఉండ్రాళ్ళు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇలా మొత్తం ఉండ్రాళ్ళు ఉడికేసాక స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు మనము ప్యాన్ని పక్కనకు తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు వేసేసుకుని కాస్త నెమ్మదిగా స్మూత్గా ఇలా చెంచాతో కలిపిస్తే సరిపోతుంది. అంతే, పాలు విరిగిపోకుండా ఇలా మనము ఉండ్రాళ్ళని చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుని ఇలా చేసేసామంటే అప్పటికప్పుడు మనము పాలు విరిగిపోకుండా బెల్లంతో ఇలా ఉండ్రాళ్ళ పాయసాన్ని ప్రిపేర్ చేసేయచ్చండి. సో చూసారు కదా, గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని బెల్లంతో పాలు విరగకుండా ఎలా చేయాలో. మరి మీరు కూడా ట్రై చేస్తే ఈ ఉండ్రాళ్ళ పాయసం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఈజీగా మనము దేవుడికి ప్రసాదంగా ఇలా ఉండ్రాళ్ళ పాయసాన్ని అప్పటికప్పుడు క్షణాల్లో చేసేయచ్చు. ఈ ఈ ఉండ్రాళ్ళ పాయసం రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్కి thanks for watching.